పాల్గొనే ముందు సోదరి పేరేం చెప్తూ శైలజ చక్కని సందేశం ఇచ్చింది. ధ్యానం యొక్క గొప్పతనాన్ని గురించి, ధ్యానం విశిష్టతని గురించి, ధ్యానం చేయవలసిన అవసరం గురించి, శాకాహారాన్ని గురించి, శాకాహారం యొక్క విధి విధానాన్ని గురించి చక్కని సందేశం ఇచ్చారు. టేకులపల్లి నుంచి రేవలపాడు రావడానికి 9 కిలోమీటర్ల దూరంలో మన ర్యాలీలో సుమారు 10,000 మంది చూసి ఉంటారు ఈ ర్యాలీని. ఈ 10,000 మందిలో ఒక 1000 మంది అయినా కానీ ఈ ర్యాలీ యొక్క ప్రాధాన్యతని ఆలోచించే అవకాశం ఉంది. ఈ 10,000 మందిలో 100 మంది అయినా కానీ మన ధ్యాన కేంద్రాన్ని గురించి ఆలోచించి ధ్యానంలో ధ్యానం చెయ్యాలనే ఆలోచన రావటానికి చాలా గొప్ప కార్యక్రమం నిర్వహించారు మా రాధా అప్పారావు గారు. వాళ్ళని నేను మనసారా అభినందించి ఆశీర్వదిస్తున్నాను. వాళ్ళనే కాదు, ఇక్కడికి వచ్చినటువంటి ఈ సోదరీమణులందరినీ కూడా ఆత్మీయ బంధువులుగా, ధ్యాన గురువులుగా, ధ్యాన శిష్యులుగా ధ్యానాన్ని గురించి ఆలోచించి ధ్యానం యొక్క గొప్పతనం, ధ్యానం యొక్క విశిష్టత, ధ్యానం యొక్క విధి విధానాల గురించి తెలుసుకోవడానికి ఎంతో ఉత్సుకత వచ్చిన మీ అందరినీ నేను మనసారా ముందుగా ఈ సోదరీమణులందరినీ మనసారా అభినందిస్తున్నాను. ఏమని, మీరు మీ కుటుంబాలు హాయిగా ఆరోగ్యంగా ఉండే విధంగా ఆ భగవద్ అనుగ్రహం, ఆ పత్రిజీ గారి అనుగ్రహం మీకు దండిగా మెండిగా ఉండాలని మిమ్మల్ని మనసారా అభినందిస్తూ, మీరు మీ కుటుంబాలు హాయిగా ఆరోగ్యంగా ఉండే విధంగా భగవద్ అనుగ్రహం కలగాలని మనసారా అభినందిస్తూ, శతమానం భవతి, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ అని ఈ సోదరీమణులందరినీ మనసారా అభినందిస్తున్నాను. ఇకపోతే నాకు మాట్లాడటానికి చాలా సమయం అవసరం, భోజనం టైం అయింది, క్లుప్తంగా నేను ముగిస్తాను. రావులపాడు మనం అక్కడి నుంచి టేకులపల్లి నుంచి ఇక్కడికి ధ్యాన పుష్పాలను చల్లుకుంటూ వచ్చాం. ఈ 9 కిలోమీటర్లు ధ్యాన పుష్పాలను చల్లుకుంటూ వచ్చాం మనం. ఈ రావులపాడు కాదు, ఇది ధ్యానపాడు. ధ్యానపాడు కాదు, ధ్యానపాదు. ధ్యానపాడు కాదు, ధ్యానపాదు. ఎందుకంటున్నానంటే ఈ మాట, 14 సంవత్సరాల కిందట మా సోదరి అప్పారావు సోదరులు ధ్యానం యొక్క విశిష్టతను తెలియజేయటం కోసం 14 సంవత్సరాల కిందట ఈ పిరమిడ్ కేంద్రాన్ని కట్టించారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ ధ్యాన కేంద్రంలో ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని విధాలైనటువంటి కార్యక్రమాలు, ఎన్ని విధాలైనటువంటి ర్యాలీలో పత్రి గారిని స్వయంగా రప్పించి ఈ ధ్యాన కేంద్రాన్ని ఏర్పాటు చేసి వారి చేత ప్రారంభించబడి ఈ 14 సంవత్సరాల కాలంలో ఎంత గొప్పగా నిర్వహిస్తున్నటువంటి మా అప్పారావు సోదర రాధలను మనసారా మరొకసారి అభినందిస్తూ, నాకు అవకాశం ఇస్తే మీకు చాలాసేపు మాట్లాడగలను, కానీ మరి భోజనం టైం అయింది. భోజనం టైం అయినప్పుడు ఎక్కువసేపు మాట్లాడితే మరి ఇబ్బంది పెట్టడం అంత బాగుండదు. మరొకసారి ఎప్పుడైనా మళ్ళా ఒక్కసారి ధ్యాన